రాష్ట్రంలో వ్యవసాయ ధరణి సమస్యలను పరిష్కరించాలని కాంగ్రెస్ ఆధ్వర్యంలో ధర్నా, ఎంఆర్ఓకి వినతి పత్రం అందజేత. కామారెడ్డి పట్టణంలో రాష్ట్రంలో వ్యవసాయ ధరణి సమస్యలను పరిష్కరించాలనే డిమాండ్తో షబ్బీర్ అలీ ఆదేశంతో గురువారం కామారెడ్డి నియోజకవర్గంలోని అన్ని మండలాల కేంద్రాల్లో కాంగ్రెస్ పార్టీ ధర్నా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం రాష్ట్రంలో వ్యవసాయ ధరణి సమస్యలను పరిష్కరించాలనే డిమాండ్తో మాజీ మంత్రి, మాజీ మండలి ప్రతిపక్ష నేత మహమ్మద్ షబ్బీర్ అలీ ఎంఆర్ఓకు వినతి పత్రాలు సమర్పించారు.
రైతు రుణమాఫీ వెంటనే, రైతు రుణమాఫీ వెంటనే, ధరణి పోర్టు వాళ్ళు వెంటనే, ధరణి పోర్టు వాళ్ళు వెంటనే, ధరణి పోర్టు వాళ్ళు వెంటనే. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, షబ్బీర్ అలీ గారి నాయకత్వం, షబ్బీర్ అలీ గారి నాయకత్వం. రుణమాఫీ, రైతు రుణమాఫీ, రైతు రుణమాఫీ, రైతు రైతు రుణమాఫీ, రైతు రుణమాఫీ. సీఎం జూటా, పీఎం జూటా, సీఎం జూటా, పీఎం జూటా, సీఎం జూటా, పీఎం జూటా. షబ్బీర్ అలీ గారు రైతులు, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి రైతులు, సోదరి సోదరులకు, పాత్రికేయులకు నమస్సులు తెలియజేస్తూ, ఈ ప్రభుత్వం కేసీఆర్ అటు మోడీ సన్యాసి రాజ్యం అంతా ఎట్లుంటది, సర్వనాశనం అయిపోతుంది. మోడీ ఏం చేశాడంటే మొత్తం రోడ్లు నూకుని స్వచ్ఛ భారత్ అని చెప్పిండు. బ్యాంకులన్నీ నూక్కుపోయి అందాని అంబానీకి ఇచ్చిండు. బ్యాంకులన్నీ నూక్కపోయి కోట్లాది రూపాయలు అందాని అంబానీకి ఇచ్చి అక్కడ దేశాన్ని కుదేలు పడుతూ ఉన్న సంస్థల్ని ప్రైవేట్ చేస్తున్నాడు. ఈయననేమో ఈ డబుల్ బెడ్రూమ్ అని ఈ బెడ్రూమ్ ఇవ్వలేదు. ధరణి పోర్టు చేసి రైతులను భూములు ఇక్కడ ఎక్కడెక్కడ చేసి సర్వనాశనం ఈ కేసీఆర్ చేసిండు. అక్కడనేమో మోడీ గారు మొత్తం వ్యవస్థనంతా ప్రక్షాళన కుళ్ళి కుషించేటట్టు విధంగా మోడీ చేసిండు. సన్యాసి రాజ్యం అయితే ఎప్పుడు కూడా ముందరబడది. మోడీ కేసీఆర్ ఇద్దరు కూడా మన రాష్ట్ర ప్రజలకు, దేశ ప్రజలకు రాబోయే సైనికులుగా ముందడుగు వేసి మనం కాంగ్రెస్ పార్టీని తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చి తీరుతుంది, దేశంలో కూడా కాంగ్రెస్ పార్టీ వచ్చి తీరుతుంది. ఇవాళ రాహుల్ గాంధీ రైతు జోడో యాత్ర చేస్తే లక్షలాది మంది దేశ ప్రజలంతా కలుస్తారు. మనం పేపర్లలో చూస్తాము, టీవీలో చూస్తాము. ఇండ్లు లేవు. మన ఏం చెప్పిండు, హరిజనులను ముఖ్యమంత్రి, హరిజనులు కాదు, వాళ్ళే ముఖ్యమంత్రులు, వాళ్ళే మంత్రులు, ఆ కుటుంబ తత్వ పాలన అంతా వాళ్ళకి దోచి పెడుతున్నాడు.
కానీ మీ భూములు కానీ ఇలా మీ తాతలు ముత్తాతలు కూడా పోయి భూములు ఇచ్చినట్టే కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. నాలుగు విడతల భూమి ఇచ్చి నాలుగు విడతల్లో ఇరవై ఐదు లక్షల ఎకరాల భూమి పంచిన ఘనత కాంగ్రెస్ పార్టీకి ఉంది. టీఆర్ఎస్ ఒక్క ఒక్క ఎకరం కూడా వచ్చినాక ఇయ్యలే.
అసైన్మెంట్ కమిటీ తీసి పారేసిండు. అప్పుడు అసైన్మెంట్ కమిటీలు పెట్టి యాడ భూములు ఉంటే అసైన్ ల్యాండ్ రెండు, ఒకటి గవర్నమెంట్ది, ఒకటి మనకు అసైన్ అయిన భూముల్లో సీలింగ్ ల్యాండ్లో గుంజుకొని పెద్దోళ్ళతోని గరీబోళ్ళకు పంచినది. జంగ్లాత్ భూములు కానీ పోడు భూములు కానీ ఇవి అన్నీ గుంజుకుంటున్నాడు. అది ఇప్పుడు గవర్నమెంట్ బిజినెస్ ఎప్పుడు చేయలే, తీసుకొని గరీబోళ్ళకు అమ్మినారు. కానీ ఈడ భూములు మన గుంజుకొని ఫ్యాక్టరీలు వేస్తాడట. మనకేమో ఆరు లక్షలకు ఇస్తుండు, వాడు ఆరు కోట్లు అమ్ముకుంటుండు. మనకేమో పది లక్షలు ఇస్తుండు, వాడు మూడు కోట్లకు అమ్ముకుంటుండు. గవర్నమెంట్ అమ్ముకుంటుంది, దందా చేస్తున్నది. మనం అసైన్ ల్యాండ్ గుంజుకుంటున్నారు. సద్గురా గరీబోళ్ళకు పంచిరా అంటే మొత్తం ఆక్షన్ పెట్టేసేడు. అంటే ఆక్షన్ పెట్టినాం, మన అల్లుడు అత్త సొమ్ము అల్లుడు పంచినట్టు ఆయన నియోజకవర్గంలో అంటే ఆయన పుట్టిన ఊర్లో అక్కడట మనిషికి పది లక్షలు ఇస్తాడట. అది నీ జేబు నుంచి మీ తాత ముత్తాత సంపాదించి ఇచ్చుకో, మాకు అభ్యంతరం లేదు. కానీ అప్పులు చేసి మా పేరు మీద అప్పులు చేసి నీకు ఓటేసిన నీ ఊరోళ్ళు, నేను పుట్టిన గ్రామము ఏమది ఊరు చింతమడుగు, చింతమడుగులో పది పది లక్షలు పనిచేస్తున్నాడు నేను జాగిరు. ఇది ఎట్లా? దీని గురించే ఇవాళ భూమి నేను చూసినావు, జంగలాతోళ్ళ దగ్గర పోతే ఒక ఫారెస్ట్ ఆఫీసర్ని అక్కడ కోయలు వాళ్ళు చంపేసినారు. మరి ఏం చేస్తారు పుట్టకు లేకుంటే? నువ్వు కడుపు కోసేస్తున్నావు. వాళ్ళు యాభై డెబ్బై సంవత్సరాల నుంచి ఆ భూమి మీద బతుకుతున్నారు. తాత ముత్తాతలు మూడు మూడు జనరేషన్ బతుకుతుంటే ఇప్పుడు వచ్చి స్ట్రెచ్ కొట్టేసి అలా పోవద్దు మీరు అంటే పిల్లలు పడి చచ్చిపోతున్నారు. ఇక్కడనే ఎల్లం ఎల్లం మన లింగంపేట మండలంలో అప్పుడు నేను అపోజిషన్ లీడర్గా నేను పోయి ధర్నా కూర్చుంటే వాళ్ళు స్టేజ్ కొడితే ఇద్దరు పిల్లలు చనిపోయినారు. అప్పుడు ఏం చేస్తాడే వాడు? మన పొట్ట తీసేస్తే, కడుపు కొట్టేస్తే ఏం ఇదే పనులు జరుగుతాయి. జరిగింది మేము సమర్థిస్తలేము, మంచిది కాదు. కానీ ఏం చేస్తాడు పొట్టకు లేకుంటే? నువ్వు పొట్ట కొట్టేస్తావు. మీరేమో అద్దాల బంగ్లాలో ఉంటున్నారు, ఒక్కొక్క ఫామ్ హౌస్ లో ఉంటున్నారు. కేటీఆర్, కేటీఆర్ కవిత వాళ్ళ కుటుంబం దోసుకుంటున్నారు. నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసిన వానికి కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన భూమి అది కూడా గుంజుకుంటా అంటే ఊరుకుంటాడు వాడు? ఇక ఇదే పని జరుగుతాయి, ఇక ముందు కూడా జరుగుతాయి. జరగకుండా ఏం చేయగలం చెప్పండి మీరు? వాని భూమి గుంజుకుంటే ఊరుకోవాలా? వాడు మొత్తం ఆ రక్తం ఆ చెమట చేసి దున్ని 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 దానికి లేవల్ చేసుకున్న భూమిని నువ్వు వచ్చి స్తంజి కొట్టేసి ట్రాక్టర్తో వెయ్యి అని కొట్టేసి పోయి ఆయన వచ్చిన క్రాప్ను కోసేస్తే ఏం చేయాలా?
మీరు ఒకసారి ఆలోచన చేయండి, ఇది కాంగ్రెస్ పార్టీయా? కాంగ్రెస్ బతుకుమన్నది, మీరు బతకండి అని నాలుగు విడతల మనము ఇరవై ఐదు లక్షల ఎకరాల భూమి మన ఇందా తీసుకొచ్చి గతంలో ఎట్లా చేసినామో అట్లా ఎవరికి ఇబ్బంది లేకుండా, అప్పుడేం కంప్యూటర్ ఉందా ఏముంది, అంతా చేతులతోని ఆ సర్వేలు చేసి ఎవరికి అంతా జరిగింది. ఇట్లా జరిగితే ఇగో ఇది నీది, ఇది నీది, ఇది పెద్ద ఉంది, ఇది నడిపింది, ఇది చిన్నది అంటే అట్లా నడుచుకున్నారు. ఇవాళ ఈ కంప్యూటర్ ఏమో కానీ మర్డర్లు అవుతున్నాయి. అట్లా అలా అలా పోడు భూములో కానీ మనం ఇచ్చిన భూములను కొనుక్కొని మనం పట్టా ఇచ్చిన భూమి ఇప్పుడు గవర్నమెంట్ ఆరు లక్షలు అయితే కొని వాళ్ళకు మూడు కోట్లు నాలుగు కోట్లు అమ్మేస్తారు రంగారెడ్డి జిల్లాలో. ఫ్యాక్ట్ ఈడ లచ్చాపేట మాచారెడ్డి మండలంలో కూడా జాగ్రత్త అని తెలియజేస్తూ మరి ఈ ధర్నాలో మీరు అందరూ అన్ని మన గ్రామాల నుంచి వచ్చిన కామారెడ్డి మండల్ అలాగే టౌన్లో వచ్చినందుకు మా శ్రీనివాస్ గారి అధ్యక్షతన ఈ చాలా పకడ్బందీగా ధర్నా జరిగింది. అలాగే టౌన్ ప్రెసిడెంట్ రాజు గారు, మన ముఖ్య అతిథిగా చేసిన కైలాస్ శ్రీనివాస్ గారు, అలాగే మా అశోక్ రెడ్డి గారు, ఇప్పుడిప్పుడే మా బిక్నూరు వాళ్ళు కూడా బ్రహ్మాండమైన ధర్నా చేసినారు. రోడ్ అంతా బ్లాక్ చేసినారు. రామాయంపేట వరకు కూడా ట్రాఫిక్ జామ్ అయింది అని సిఏహెచ్ బతిమిలాడితే ఇక అప్పుడు వచ్చేసినాము. మా ఇంద్రకాంత్ రెడ్డి గారి గారు, లింగారెడ్డి గారు, చంద్రకాంత్ రెడ్డి గారు, ఇంకా చాలా మంది వచ్చారు. అందరి పేర్లు నేను చెప్పలేకపోతున్నాను, ఎందుకంటే రైతు సోదరుడుగా. అలాగే ఇక్కడ మా వైస్ చైర్మన్, మా మాజీ వైస్ చైర్మన్ ఫ్లో లీడర్ గారు, మున్సిపల్ కౌన్సిలర్ గారు, మా మహిళా అధ్యక్షురాలు జ్ఞానేశ్వరి గారు, మైనా మైనార్టీ చైర్మన్ సిరాజ్ భాయ్ గారు, వైద్య కిషన్ గారు, మరి గోనేశ్వరి గారు, పెద్దలు లక్ష్మీనారాయణ గారు, మాజీ సర్పంచ్ ఇద్దరు ఉన్నారు, కిషన్ గౌడ్ ఉన్నారు, మా ఆనందరావు గారు ఎవరు? ఆనందరావు మిస్సెస్ సర్పంచ్, ఆయనే మాజీ సర్పంచ్ ముందు ఉండే, ఇప్పుడు మిస్సెస్ సర్పంచ్ కాబట్టి మాజీ సర్పంచ్ చెప్పాలి వస్తుంది. తప్పేమన్నా? చాలా పెద్ద ఎత్తున మనము రెండు మూడు వేల మంది కంటే తక్కువ లేకుండా కలెక్టర్ ముట్టడి చేస్తున్నాం. కలెక్టర్ ఆఫీస్ ముట్టడి దాదాపు మూడు నుంచి నాలుగు వేల మంది అందరూ ఆడికే రావాలి. అన్ని జిల్లా నాయకులు కూడా వస్తారు. ఎక్కువ మట్టుకు మన కాన్స్టిట్యూన్సీ నుంచి ఈ ఐదు అంశాలు చెప్పినా కదా, మనకు రైతు రుణమాఫీ అర్జెంట్ కావాలా, వాళ్ళ వాళ్ళకు డబ్బులు ఇచ్చేసేయాలా, ఈ ధరణి ఈ క్యాన్సిల్ చేయాలా, మూడోది పోడు భూములు కానీ, ఈ కౌలు రైతులది కానీ, అలాగే అసైన్ లైన్స్ కానీ, లేకుంటే మన మన మెమోరాండం ఇచ్చినాం, ఆ దాని మా డిమాండ్స్ను పూర్తి చేయాలని గవర్నమెంట్కు డిమాండ్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ మీద, రేవంత్ రెడ్డి గారి మీద మీరందరూ ఇంత పెద్ద ఎత్తున వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ ఇప్పుడు ఎంఆర్ఓకు ఇచ్చేసి నేను మాచారెడ్డికి పోతా.